ఆచంట గారి స్ఫూర్తిదాయకంగా ప్రదర్శించాలని, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తారని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. మీ ఆచంట బాలాజీ నాయుడు.
ఔరా, ఈ రచనా చమకృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యమును ధక్కరించుచు కురు సార్వభౌముండనైన నా మానసమును సైతము ఆకర్షించుచున్నదే. వీరు నా నుడి లాలించి ఉండరు కదా. ఏమి వీరి సౌందర్యం, ఏమి వీరి రూపరావణ్య అతిశయం! ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరు వేయుండును? ఓ ఏ మీరులెవరు? ఇది ఏమి వీరు ప్రతివచనం పైనయ్యరు? ఓ ఏ మీరులెవరో ఇచ్చట ఉండడుకు మీ గతం బేవి. ఆహా ఆహా, నిమేషత్వమే లేదే. సజీవ మనుష్యాకృతులనే భ్రమింపజేయుచున్నవే ఈ చంద్రశిలా నిర్మిత సాలభంజికలు. ఆహా, ఏమి విచిత్ర రూపకల్పన! మైలి లోకోత్తర కళా కౌశలము అద్వితీయము, మైలి లోకోత్తర కళా కౌశలము అపూర్వము, అనన్య సామాన్యము. ఆహా ఆహా, సభా భవనమున ఉద్యానవనమా ఎంత రమణీయముగునున్నది. వివిధ ఫలవరాలతో శాకాసిక తరువర విరాజితం రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిల పుష్ప వల్లీమ తల్లికా సంభాసురంబు భాసుర పుష్పగుచ్చ శ్రవణ్ మధుర మధుర రసాస్వాదనార్థ సంభ్రమభ్రమర కోమల ఝంకార నినాద మేదురం మేదుర మధుకర గణ గణాగణ శంకారర్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయ కంబు రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోహద ధూప ధూమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా ఆహా, ఈ ఆరామ సౌకుమార్యం అత్యంత మనోహరంబు మనోహరంబు. దినదినానేక నూతన రామావలోక రంజిత గౌరవ వంశవర్ధన ప్రమహమావదాకంబు ఈ నిష్కుటంబు దగ్గరులకు అద్భుత దర్శనీయం ఒకట నిర్వివాదాంశము నిర్వివాదాంశము. కాననే మయసభ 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 అని సామాన్య జనుండి మొదలు రాజ కంఠీరవణ పర్యంత ఏకగ్రీవముగా దీనిని గురించి వర్ణించడం సరి అయినదే. ఇందలి ఫలకుసుమ జాలములను మహానందమును కల్పించుచున్నవే. కాసారమా ఇది? ఉండి లేనట్లను లేక ఉండినట్లను భ్రమింపజేయుచున్నది.
కాసారమే ఇది జలాశయమే కాకుండా ఈ విషసూత్రములు ఈ శతపత్రాధికములు ఎట్లుండరు? ఏమి ఈ శృంగార వైభవము? సంస్పర్శ మాత్ర నూతన చైతన్య ప్రాసాదిత శీతల మధుర వివరాణి పూర్వ సంపూర్ణము మంద పవన చాలనో ధూత కల్లోల తరంగ మాలికా పరస్పర సంఘటన జాయమాన మృదుల ద్వార విస్తారాది శ్రావ్యము కమల కోకరదాది నానావిధ జలకుశ రాగారిత తరీభాగము భాలోల బాల శైవాల జాల లాలిత జంగమోద్యాన శంకావహంబు గ్రీవాలంకృత విషసూత్ర పాలిక సందీపిత హంస హంసీగణ విభూషితంబు వర్ణనాతీతంబు వర్ణనాతీతంబు చూడ చూడం నియది అపూర్వ రమణీయ రమణీయాకృతిని తలపింప చేయుచున్నదే. ఇందలి మధువారి పూర్వ ఇంచుక గ్రోని ఈ పరిశ్రమ ఒక్కింత విశ్రమించదుగాక. ఇది ఏమే ఇచ్చట నేరమే లేదే. ఇది ఎంతయు మాయగనున్నది. ఇది మయుని రచనా విశేషమా లేక నేను భ్రాంతి యొద్దుండనైతినా? ఎచ్చట నుండి హాసధ్వని వినబడుచున్నది. మముగాంచి ఎవరునో పరిహసించుట లేదు కదా. ఇచ్చట ఎవరునో కానరారే. మరి ఈ సవ్వడి ఎటు నుండి వినవచ్చే? అతులిత మాయా రచనా సమర్థుండైనా మయుండిట్లు ధ్వనించు ఎత్తబడింది ఎన్నైనను నిర్మించి ఉండేనేమో. పరికించి చూసేదా. ఆ కనపడినదేమి? వివిధ మణివికారముఖ్య భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాకాంతరోళికిత గారుత్పత వల్లి సముల్లసితమా? వల్లి సముల్లసిత పల్లలిత సల్లవ సందోహమా? మధ్య పల్లవ సంపుటాత్యంత భాసుర పుష్పఫల ప్రధానమా? పుష్పఫలమకరంద రస సేవనార్థ సమాగత షట్పద కీరవారమా? ఇట్టి త్రజగన్నత సభాభవనము పాండవుల దీనం నుండియా. నిన్న మొన్నటి తొలకు నిలువ నీడలోకిన పాండవులు దిగ్విజయమునరించి రాజసూయ మహత్వ నిర్వహమున సార్వభౌమ పదమును అలంకరించుడియా. అభిమాన తనులకు భూరమణుల రవికాపులై వస్తు వాహనాది నానా విధోపాయం నర్పించి గౌరవించుడియా. ఏ లోకంలో పడి ఉండినా మైహతుకుండే త్రిలోక ప్రాజమానముకు సభాభవనం నిర్మించుడియా. పాండవులు అన్యజన దుర్నిరీక్షలై విజృంభించుడియా. ఇది ఎంతయో కడులార కాంచుచు సుక్షత్రియ వంశ సంజాతుడైన ఈ సుయోధన సార్వభౌముడు సహించి ఊరకుండుడయా. నా సమక్షమున ఊరును పేరు లేని ధర్మజునకు నా సామంత్రుల రూపాయము నర్పించి పరస్పర శిరఃకోటీర సంఘర్షణమున డుల్లెన వజ్రమని మయూకములు భూపతికి నొత్త శోభను ఆపాదించి రత్నగర్మ నామము సార్థక పరమ సాష్టాంగ దండ ప్రాణములు ఆచరించుట నాకు అవమానము కాదా? దుర్మదమ్ముడు ధర్మజుండు యుక్తాయుక్త పరిజ్ఞాన విహీనుడై సార్వభౌముని సమక్షముని జ్ఞానమైన లేక స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొంటియా. యోచించిన కొలది యోచించిన కొలది మనంపుర పట్టరాని క్రోధము వెళ్ళి విరీచున్నది. ఇంకా నేనిచ్చడు నిలవజాల, ఇంకా నేనిచ్చడు నిలవజాల. ఆ ఆ కనపడు ద్వారమందున నిష్క్రమించదగాక.
ఎక్కడిది పాపిష్టి స్ఫటిక శిలాద్వారము? ఎంత బిట్టుగా కొట్టుకున్నది! మరల పరిహాసధ్వని, అవరోధితుల పరిహాసధ్వని. పాంచాలి పంచభద్రుక కానిమ్ము, ఇప్పటికి పరిహాసము మాత్రమే. కాలాంతరమును ప్రణయ భైరవ వికటాట్టహాస విస్మారిత భృకుటి ప్రభుత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల. ఆ బంధకీకృత పరిహాసావమానమున ప్రాణ పరిత్యాగమరణించుటయా, లేక ఆ పరిభవనముకు తలయొగ్గి జీవించుటయా? సప్తసాగర వేళ వలయత వసుంధరావలయములకెల్లా ఏకఛత్రాధిపత్యము వహించి అప్రతీప ప్రతాపముల చండ శాసనులై అలరారు నా ఇంటి రాజన్య చూడమని ఎప్పటిట్టి హేయముకు దుర్మరణముకు అంగీకరించు. ఈ అవమానమును భరింపజాలక దుర్మరణముకే సాహసిద్ధమన్నను ప్రయోజనం ఏమి? ఏమిది? అభిమానధరుడుకు సుయోధన సార్వభౌమునికి అవమానము. ఆ దుర్జాతి సిద్ధాంతముల లజ్జావిహీనత పరిహసించిన పరిహసించును కాక నా అంతటి వానికి అవమానము తటస్థించునా? మహాగజేంద్రంబు మార్గంబున చరుచుండ కుక్కలెన్ని మొరుగుటలేదు అని నా అంతరాత్మకు నేనెన్ని విధములు సరిపెట్టుకుందమన్నను ఈ వార్త ఎట్లయినను లోకమున వెల్లడి కాక మానదు. నిరర్థకముగా దురర్థ ప్రతిపాదనకు లోకులు అనేక అనేక విధములుగా తలంపగలవారు. అటు పిమ్మటి నుండి సందేహింపగును మానరు. ఈ కలంకము సుయోధన సార్వభౌముని జీవితమున శాశ్వత స్థానం ఏర్పరచుకొనక మానదు. అపసాయమున జీవించి ఉండటి కంటే మరణంబు సర్వ విధముల ఆశ్రయదాయకము. ప్రాణ పరిత్యాగానంతరమైనను ఈ సరి తప్పున మానిని పరిహాస పాత్రమగు మానవపతి జీవిత చరిత్రమని రేపటి నుండి నా జీవితం ఈ లోకమున నాటక రూపమా ప్రదర్శింపబడదా? కావున సర్వ విధముల మరణంబు గర్హితము. కాని జీవించి ఉండదు మన్నను. పరనారి పరిహాస పాప పంక కలంక జీవనుడనే మనుడియూ దుర్భరమే. ఏమి చేయదు, నేనేమి చేయుదును? అచేతనముకు భూపరాగమే మానవ పాతహత్య సైపం జాలక ఆతని మూర్ధమధిరోహించి తన పగను తీర్చుకొనుచుండ సచేతనుడనై సఫలుడనై సార్వభౌముడనైన నేను ఒక్క ఆడది నాకు వడరించిన యవక్తకు ప్రతీకారము తీర్చి నా పౌరుషమును స్థిరపరచుకొనక జాలనే. కట్టా నా అవమానములన్నింటికీ మూలమైనది ఆ మైసభయే కదా. నా క్రోధమునకు నీకు పట్టైనది ఆ మైసభయే కదా. తుదకు నా జీవితమున ఈ విషమ స్థితిని ఆక్రమింప చేసినదియో ఆ మైసభయే కదా. ఏమి కాల వైపరీత్యం! తొట్ట తొలత ఈ రాజసూయమై లేకుండినా ఇప్పుడు ఇంత ఉట్టిపాటు పుట్టనే పుట్టదు కదా. అవునా, ధర్మద రాజసూయము సుయోధన సార్వభౌముని అభిమాన పుష్పోభావ నిర్మూలనకు వర విశ్వాయ సదృశమైనదే. దురాత్మలు, యుక్తాయుక్త పరిజ్ఞాన విహీనులు, రాజనీతి బాహ్యులు, పరవంచనాసక్తులుగా పాండవ హతకులు పిలిచినంతనే నేనేల రాజసూయద్దుమని కరవలే. పోయింది నువ్వు. ఆ పాడు మయసభ సందర్శనించ నాకేల అంకురించవలే, అంకురించబో అందందు తిరిగాడుచు అవ్యాచములకు అవమానములకు నేనేల లోను కావలే. ఏ తత్సమయమునకే పరిచారక ప్రవృత్తి అయిన పంతకి పాంచాలి ఏల రావలే, వీక్షించవలే, నిష్కారణముగా నన్ను చూసి పరిహసించవలే. ఇట్టి స్థితిగతులను బట్టి చూడనన్నా పంతకిచ్చే వంతింపజేయడికి ఆ పాండవ హతకలి రాజసూయ వ్యాఖ్యములను ఇంద్రప్రస్థపురమునకు పిలిపించినట్లుగా తోచుతున్నది. నిరర్థకముగా దురాత్ములి దురుద్యోగ సంగతాత్ములే లేని కేవల సభావలోకన సత్పురులకు నన్ను వారే నిరర్ధకముగా పరిహసించవలే. ఆ తెలిసినది తెలిసినది ఆ రాజసూయమునకు మూలమీ కుటిలోపాయం పోయేటువంటి నిశ్చయము, నిస్సంశయము, నిర్వివాదాంశము. ఎంతటి క్రోధము, ఎంతటి దుండగము, ఎంతటి క్రౌర్యము! ఓరి పాపిష్టులారా, పాండు భూపాల గర్భ భార భూతులారా, ఏమి నా వెర్రి! ఆభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మగౌరవనందు గురు నిలపక, సార్వభౌమ మదమునైనను తలవంపక నేనెట్టి అవ్యక్తాలోచన పడి కొట్టుకుని పోచున్నాను. నవఖండ భూమండలాధిప మొకట తటకటిత మణికృణి నిరంతర నీరాజ నిజపాద పంకీరహుండనై, సింధురాజ్య పరివేష్టిత వసుంధర భారతూర్వహుండనై, పరరాజ మత సంహరణ భీకర భుజబల సమగ్రుండనై, అభిమాన దురండునై, దుర్నిరీక్షుండనై, పద్నాలుగు భువనంబులొక్క బిడ్డెత్తి వచ్చుండొక్కడింపజాలు ప్రచండ ప్రమాద ప్రభావి వాసితులకు నూర్కురు సోదరుడు ఆగ్రచుండనై, చండతర పరాక్రమోజ్వలమై, దిగంత విశ్రాంత సత్య శోభనిసితమై, అభిమాన వలరి బందీకృతమై, నిష్కలంకసమై, జగంబుల పేరెన్నిక గల సుక్షత్రియ వంశంలో జనించి అనేక అక్షోహిణి చనువు సమూహమునకు అధినాథుడు నాకు ఈ ప్రపంచమున ఎయ్యటి అసాధ్యము. నేనిప్పుడే పోయి ఆ దురాత్మను చీల్చి చెండాడుదా, ఆ బ్రహ్మను భస్మీపట్లము గావించదా, ఆ పంతకి పాంచాలని ఎంచరాని మహాబదల ముంచదా, నా మనోవికల్పములకు కారణమైన వైశ్వరులు విధ్వస్తమనర్చదా. ఓరి దురాత్ములారా, పాండవ హతకులారా, ఈ సుయోధన సార్వభౌముడు అభిమాన ధనుడనియు బంధువుడనియు మీద మిక్కిన మీ వంటి సామంత మాత్రులకు అనేకులకు శాసకుడునని తలప్రైతిని.
అప్పుడే దుర్మదాంధత్వము కన్నులకు ఎగదట్టిన, అప్పుడే యుక్తాయుక్త వివేచన జ్ఞానము నశించదు. అవునులే, కొంచెపు సిరి కన్నుల కాననిచ్చునా, ఎట్టటిలో ఒక్క రాజసేవ నిర్వహించింది కదా అని కన్నును మిన్నును కానకున్నారే. కానీ ఇంతలోనే అంత పిట్టిపాట. కానీ ఈ సుయోధన క్రోధాగ్నికి దూది బొంకలు కాకపోనా మీ మీ దుర్దశములు, ఈ సుయోధన సార్వభౌముని ఈర్ష్యాభూతములకు ఆహుతులు కాకపోనా మీ మీ హృదయ పిండములు, ఈ దుర్యోధన చక్రవర్తి ఈర్ష్యాభూతములకు పానీయములు కాకపోనా మీ మీ కవోష్ట రుచిర ప్రవాహములు, ఈ శౌర్య రాశి దూరవార శౌర్య చండ మార్తాండ తీక్షక రొబ్బలకు రబలములు కాకపోనా మీ మీ గర్వాంధకారములు, ఏమి మీ కండకోము భవన్ మనోగ దౌరత్య వారి వాహ విభంజన సమర్థ ప్రభంజనము కాదా ఈ కురురాల్మని క్రోధము, భవదృదయ సమర్థ గర్భ పర్వతోలన వజ్రాయుధము కాదా ఈ చక్రవర్తి క్రౌర్యము, భవచ్చిత్తాడవి సంచరుద్రహ మత్తమా తంగ వక్ష కవాట విపాడ లోపాడ లోతక సింహ కిశోర కరాంచల నకాంచలము కావా ఈ కురుముఖ్య అద్భుతోపాయ పరంపరలు. ఓరోరి రాజుకుల పౌరులారా, మిమ్మల్ని ఇంకెంద్రప్రస్థ పురంలో నిలువరించినట్టు సుయోధనుడు నేరా? మీ కట్టుపుట్టములు సైతం మూడలాగించి మిమ్మల్ని నట్టలు వాళ్ళు గావించి చెట్లను పట్టింపకుండా నే రాజరాజునేరా. మీ సర్వసంపదలు హరించి మీ దురముదమ్మును అడపకుండా నే సార్వభౌముననేరా. నిండు సభాభవన మధ్యమున సకల రాజన్య సమక్షమున పత్ని సమేతముగా మీ మానమారడో చేయకుండా ఈ భూమండలమునందు ఇంకను దుర్యోధన చక్రవర్తిని పిలిపించుకుందరే. పాండవాంకుర మారణ హోమముకే హృదయకుండ మన క్రోధాగ్ని ప్రజ్వరిల్లుచున్నది, నరదశ ఆక్రమించుచున్నది. మంత్రోపదేశకులు నేనే, ఏమి కర్తవ్యము? ఈ అవమాన సంచరిత సంతాప భవార్యమైన నిలిచిన చోట నిలబడించడం లేదు. ఏమి చేయదును, నేనేమి చేయదును? దుర్వార దర్వీకరణ నిర్మాత విషవాగ్ని కీరణకైన దుర్ఘటము కాలకంఠ పాలనేత్రాభ్యల కీలి కీలా కలావమని నూర్చుంటు తగును గాని ఈ అవారణ దారుణోటోపము దుస్సహము ప్రళయ సమయ సముద్దండ దండతర చండాతి చండ దండపాతములని సైపు దగ్గర గాని ఈ భీషణాతి భీషణం ఒక శోషణమును కోర్చుడు దుస్సహము. అబ్బా, దేహమా పాదమస్తకము మంటలగీచున్నవి. నా ఈ పరితాపమునకు అంతమెప్పటికీ. అవునా, దరిద్రుని ఆత్మ సంతృప్తికైనను మితముండును కాని నా ఈ పరితాపమునకు మేరలేకున్నదే. ఇక కర్తవ్యత కర్తవ్యత విచారణం లేదు, పాపపుణ్య వివక్ష లేదు, కీర్తపకీర్తులు లేవు, కారణ కారణము లేవు, బంధుత్వ బంధుత్వం లేవు, భయము లేదు, భక్తి లేదు. పాండవేయ ప్రకల్పిత నిష్ఠుర పరిభవ త్రిశూలోద్ఘటిత కౌరవ వంశవర్తన మన కంఠీరవము యథేచ్ఛ విహార వ్యవహార వల్ల ప్రభుత్వ వృత్తి నాటకంగా విజృంభించి తీరవలసినదే. పాండవ దుర్మద విభజన విధానం ప్రథమ కర్తవ్యము. పాండవ పట్టమహిషి దారుణ పరాభవము ద్వితీయ కర్తవ్యము. పాండు భూపాల కులోన్మూలనము అనంతరాచరణీయము. పాండు భూపాల కులోన్మూలనము అనంతరాచరణీయము. అనంతరాచరణీయము పాండు భూపాల కులోన్మూలనము.
అనంతరాచరణీయము పాండు భూపాల కులోన్మూలనము.